టిటిడిలో మరో స్కామ్ వెలుగులోకి వచ్చింది పట్టు దుప్పటాల పేరుతో టీటీడీకి పాలిస్టర్ వస్త్రాలు సరఫరా చేసినట్లు విజిలెన్స్ అధికారులు గుర్తించారు విఆర్ఎస్ ఎక్స్పోర్ట్ సంస్థ చేసిన మోసాన్ని సెంట్రల్ సిల్క్ బోర్డు ల్యాబ్ రిపోర్టు బయటపెట్టింది వంద రూపాయలు విలువ చేసే ఒక్కో దుప్పటాను పదమూడు వందలకు పైగా అమ్మినట్లు గుర్తించారు రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు యాభై ఐదు కోట్లకు పైగా కొనుగోలు జరిగాయి ఈ మోసంపై ఏసీబీ విచారణ చేపట్టనుంది టీటీడీ ప్రస్తుత టెండర్లు రద్దు చేసి కొత్త టెండర్లకు పిలుపునిచ్చింది

Despierta, se rani hai ye ye kal ka tum log i need this పోతే మనం దొరికేది రెండుకు మూడు వస్తుంది అదే ఇది వచ్చి వస్తుంది కాబట్టి పైన కప్పుకునేది కాబట్టి మీరు ఎన్ని రోజులు ఒకసారి సప్లై చేస్తారా ఎత్తి నాలుగు వేరే వాటి సప్లై పంట

ಇದಲ್ಲವಲು ಹ್ಞೂ ರಾಂಡ್ ತವಳು ತವಳು ಇದು ಕಲ್ಯಾಣ ತುಂಬ